ఐక్యత! మున్నూరు కాపుల ఐక్యత! జై మున్నూరు కాపుల ఐక్యత! నెల్లికుదురు మండల మున్నూరు కాపుల ఐక్యత! రాష్ట్ర మున్నూరు కాపుల ఐక్యత! జై మున్నూరు కాపు!
ఈరోజు ఖమ్మంలో జరగబోయే మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ వద్దిరాజు రవిచంద్ర గారు రెండవసారి తిరిగి రాజ్యసభకు నామినేట్ అయిన సందర్భంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఆత్మీయ అభినందన సభకు నెల్లికుదురు మండల మున్నూరు కాపు సంఘం పక్షాన ఈరోజు ఖమ్మం మహాసభకు మేము ఖమ్మం నుంచి ఇక్కడి నుంచి నెల్లికుదురు మండలం నుంచి బయలుదేరడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి మున్నూరు కాపు సోదరులంతా కూడా మరి రెండవసారి మరి గుర్తించి మరొకసారి మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ అయినటువంటి వద్దిరాజు రవిచంద్ర గారికి మరొకసారి రాజ్యసభ సభ్యునిగా అవకాశం కల్పించినందుకు మరి మేమంతా కూడా మా కుల పక్షాన, సంఘ పక్షాన అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి వారు కూడా మా కుల పక్షాన ఉంటూ కులానికి అనేక విధాలుగా సహాయ సహకారాలుగా అందిస్తున్నటువంటి వద్దిరాజు రవిచంద్ర గారికి కూడా మనస్ఫూర్తిగా నెల్లికుదురు మండల పక్షాన, మున్నూరు కాపు సంఘం పక్షాన మేము వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి శుభాకాంక్షలు కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఈరోజు అక్కడ కార్యక్రమంలో పాల్గొనడానికి మేము అందరం కూడా బయలుదేరడం జరిగింది.
రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు రెండవసారి అవకాశం కల్పించిన తెలంగాణ సాధకుడు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రశేఖరరావు గారి ఆశీస్సులతో మరి మున్నూరు కాపు ముద్దుబిడ్డ వద్దిరాజు రవిచంద్ర గారు రెండవసారి ఏకగ్రీవంగా మరి రాజ్యసభకు ఎన్నికైన శుభ సందర్భంగా నెల్లికుదురు మండల కాపు పక్షాన మరి మేమందరం వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క కృతజ్ఞత అభినందన సభకు బయలుదేరడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మా జిల్లా కోశాధికారి యాసం రమేష్ గారు, మండల సెక్రటరీగా పాశం రమేష్ గారు, బండి సీను, మరి అధ్యక్షులు గ్రామ రామన్నగూడెం బండి సోమయ్య గారు, కనక కిష్టయ్య గారు, మరి వివిధ గ్రామాల అధ్యక్షులు, కార్యదర్శులతో ఇవాళ పెద్ద ఎత్తున మరి యొక్క గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మున్నూరు కాపులను దృష్టిలో ఉంచుకొని మరి రెండవసారి అవకాశం కల్పించినందుకు, కల్పించిన శుభ సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున నెల్లికుదురు మండలం నుంచి ఖమ్మంకు మరి కృతజ్ఞత సభకు భారీ ఎత్తున బయలుదేరడం జరిగింది. ఇది సందర్భంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.